సేపు కూడా వాళ్ళతోనే ఉంటున్నారు. నీతిని నిజాయితీని ఆలోచించకుండా తిరుగుతున్నారు వాళ్ళు. వినపడుతుందా?
మీకెవరు రావాలనుకుంటున్నారు నెక్స్ట్?
జగన్మోహన్ రెడ్డి గారు రావాలి కంపల్సరీగా మాకు.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి రావాలనుకుంటున్నారు?
సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ మా లేబర్ పిల్లలు బాగా చదువుతున్నారండి. చదువులు అన్ని విషయాల్లోనూ కూడా మాకు హెల్ప్ చేస్తున్నాడు ఆయన.
హ్మ్.
అది ఆయన గురించి ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఎవడున్నా సరే, ఓసీ తప్ప వాళ్ళు ఎంతసేపు మా కమ్మోడే కావాలంటున్నారు. కానీ మా ఉద్దేశంలో ఎలాంటి వాడు ఉంటే మాకు క్రిస్టియన్. నేను ఓఎన్జీసీలో జాబ్ చేస్తాను గెయిల్లో, వినపడుతుందా?
హ్మ్.
ఇండియాలో 13 రాష్ట్రాలు ఉద్యోగం చేశాను.
ఓకే.
13 రాష్ట్రాలు, కేరళ, గుజరాత్, పంజాబ్, హర్యానా రాష్ట్రాలు పనిచేశాను నేను.
ఓకే.
నేను చదువుకున్నాను కాబట్టి నేను చెప్తున్నాను స్పష్టంగా, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా వస్తారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఎంతగా డబ్బులు ఖర్చు పెడతారు. ఎందుకంటే ఇప్పుడు ఇది ఎస్సీ ఏరియా, ఎస్సీలు ఇప్పుడు వాళ్ళు క్రిస్టియన్ అక్కడ వాళ్ళ ఊర్లో కూడా పనిచేస్తాను.
ఓకే. హ్మ్.
వెల్లూరు వాళ్ళ అసలు సింహాద్రిపురం దగ్గర వెల్లూరు, అక్కడి నుంచి రాజారెడ్డి గారు తీసుకెళ్తే అక్కడ ఉండిపోయారు అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి వ్యక్తులు వాళ్ళు, వాళ్ళ గురించి మాకు బాగా తెలుసండి.
హ్మ్.
మా లేబర్లోనే కొంతమంది మార్పు ఉందండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ రైతు వారి దగ్గర తిరిగి వాళ్ళ కాళ్ళ కాడ పడి ఉంటారు.
హ్మ్.
అది విషయం, వాళ్ళ విషయం. అది
బాబాయ్ గారు, ఇప్పుడు చూస్తున్నట్లయితే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకొని వస్తున్నారు. జగన్ ఓడిస్తానని.
ఆడు అవును అవును ఖచ్చితంగా జగన్ ఇంకా ఆడే కాదు, ఇంకా ఉన్నారండి. ఎవడో బీజేపీ వాడు, సిపిఐ, సిపిఎం కూడా వస్తారంటున్నారు వాళ్ళందరూ. ఎందుకంటే ఎవరినో కొట్టాలని ఉద్దేశం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కొట్టాలని ఎందుకు వచ్చింది మర్చిపోను. అంత మోసం చేసిన చంద్రబాబుని ఆ స్కిల్స్ క్యాబ్లోను ఆటలోను చేసిన వాడిని ఆయన కొట్టకుండా ఏంటంటే పడితే, ఎందుకంటే ఆయన ఇక్కడ రెడ్లు లేరండి. ఒక్క విషయం చెప్పాలంటే ఇక్కడ రెడ్లు లేరు.
హ్మ్.
ఇప్పుడు అంతా కమ్మ ప్రపంచం, ఈ డిస్టిక్ అంతా, ఈ జిల్లా అంతా.
ఓకే.
అందుకని ఎందుకంటే మా ఓడు రావాలని ఉద్దేశం వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
కానీ ఆయనకి రెడ్లు లేరు కదా.
ఓకే.
అదే రెడ్లు కూడా ఈక్వల్గా ఉంటే ఇప్పటికి ఎలా ఉండేది అలా ఉండేదండి.
హ్మ్.
అయ్యా కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి వస్తారండి, అందులో డౌట్ లేదు.
హ్మ్. మళ్ళీ ఏదైనా సరే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలి.
మీకు ఇంకా కంపల్సరీగా రావాలి. రాకపోతే ఇక మాకు దరిద్రాన్ని మేము నెత్తిమీద పెట్టుకున్నట్టే, సమస్య లేదండి.
హ్మ్. Okay sir.
అది విషయం.
చూస్తున్నట్లయితే ఎలా ఉందమ్మా జగన్ గవర్నమెంట్ ఎలా ఉందమ్మా మీకు?
బానే ఉందండి.
జగన్ గారు పెట్టిన పథకాలు ఏమైనా అందుతున్నాయమ్మా?
అందుతున్నాయండి.
వాలంటీర్లు వస్తున్నారు ఇంటింటికి?
వస్తున్నారండి.
ఎలా ఉన్నాయమ్మా సౌకర్యాలు ఎలా ఉన్నాయమ్మా?
బానే ఉన్నాయండి.
వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారు.
వస్తున్నారు.
అమ్మ మరి మీ వనితా మేడం, మీ కొవ్వూరులో వనితా మేడం గారు ఇంటింటికి వస్తున్నారమ్మా?
వచ్చారండి మొన్న.
సరే. మరి చంద్రబాబు నాయుడు రావాలంటారా? జగన్ రావాలంటారా నెక్స్ట్?
జగన్ వస్తేనే మంచిదండి.
జగన్ వస్తేనే మంచిది. జగన్ గారు మంచి చేసిన వారికి ఇంకా మంచి చేయాలని చెప్పి ఇంకా రావాలనుకుంటున్నారా? అమ్మ మరి చూస్తున్నట్లయితే వాలంటీర్లు పనిచేయట్లేదని కొంతమంది అంటున్నారు. మీకేమైనా చేశారమ్మా?
ఏటండి?
వాలంటీర్లు సరిగ్గా చేయట్లేదని సమాచారం. మీకు ఎలా చేస్తున్నారు ఇక్కడ పనులు?
బానే చేస్తున్నారండి.
సచివాలయాలు, రైతు భరోసాలు వచ్చినాయి కదా! సచివాలయాలు వెళ్తున్నారమ్మా?
వచ్చినాయండి.
మంచిగానే ఉందమ్మా?
మంచిగానే ఉందండి.
మళ్ళీ జగన్ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అంటావా?
బానే ఉంటుందండి.
మీ కరెంటు సదుపాయం ఉంటుందా?
ఉంటుందండి.
నీళ్ళ సౌకర్యాలు 24 గంటలు ఉంటుందా?
ఉంటుందండి.
అంతా బాగానే ఉంది కదా?
బానే ఉందండి.
సరే అమ్మా. ప్రస్తుతం చూస్తున్నట్లయితే ఎలా ఉందమ్మా?
బానే ఉందండి.
సదుపాయాలు ఎలా ఉన్నాయి? మీకు వాలంటరీ వ్యవస్థ ఇంటింటికి వస్తుందా?
బానే వస్తున్నారండి. బానే చేస్తున్నారండి. బానే వస్తున్నారు.
హ్మ్. అమ్మ కొవ్వూరులో వనితమ్మ గారు తెలుసా అమ్మా?
తెలుసండి.
వచ్చారమ్మా ఎప్పుడైనా?
వచ్చారు. వచ్చారండి.
పిలవగానే పలికే మనిషేనా?
ఆ! అయ్ పలుకుతారండి.
అని మంచిగానే అందరినీ చూసుకుంటా సదుపాయాలు అన్నీ అడుగుతుందా ఆమె?
హ్మ్. బానే అడిగారండి.
మళ్ళీ నెక్స్ట్ హోమ్ మినిస్టర్‌గా ఆమె రావాలంటారు అక్కడ?
ఆవిడే రావాలండి.
ఆమె యాక్చువల్‌గా ఎమ్మెల్యేగా చేసుకుంటూ, మంత్రి చేసుకుంటూ అలాగా హోమ్ మినిస్టర్ అలాగా అవ్వుకుంటూ వచ్చారు. ఒక లేడీగా ఈ ఊర్లో, ఈ నియోజకవర్గంలో గెలవడం మీకు గర్వకారణమేనా?
ఇంటింటికి వచ్చారండి. పాపం అమ్మగారు వచ్చారులెండి.
వచ్చారు. అమ్మ మరి చూస్తున్నట్లయితే పథకాల పరంగా ఏమైనా అందుతున్నాయా?
బానే అందుతున్నాయండి.
ఇదివరకు ఇక్కడ నీళ్ళ సౌకర్యం చాలా ఇబ్బందిగా ఉండేది మంచినీళ్ళకి. అప్పుడు వ్యాన్లు వచ్చాయంట, ట్యాంకులు వచ్చాయి.
బానే వస్తున్నాయి నీళ్ళండి.
ఇప్పుడు నీళ్ళు ఇంటింటికి
అయి వచ్చినాయి కానీ డ్రైనేజీలు ఒకటే లేవండి బాబు. రోడ్డు వస్తే మునిగిపోద్దండి మా ఈదికి.
డ్రైనేజ్ ఒకటి ప్రాబ్లం ఉంది ఇక్కడ.
రోడ్డు ప్రాబ్లం ఒకటి, డ్రైనేజీ ప్రాబ్లం ఒకటండి.
ఏ ఊరు ఇది?
ఆరికి రేయాలండి.
ఇక్కడ డ్రైనేజ్ ఒకటి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. మిగతా అన్ని సదుపాయాలు అన్ని జగన్ గవర్నమెంట్లో బాగానే ఉంది.
అవునండి. బానే ఉంటున్నాయి. బానే ఉంటున్నాయండి.
మళ్ళీ ప్రస్తుతం చూస్తున్నట్లయితే ఎలా ఉన్నాయమ్మా సదుపాయాలు మీకు?
సదుపాయాలు బాగానే ఉన్నాయండి.
జగన్ గారు పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారమ్మా.
రోజు తిరుగుతారు, అటు ఇటు రంతమాలు తిరుగుతారు.
మీకు పథకాలు ఏమైనా అందినాయమ్మా?
అందినాయండి.
అమ్మా
45 సంవత్సరాల వరకు డబ్బులు అందినాయండి.
ఎంత పడుతున్నాయి అమ్మా?
18,000.
అమ్మ 18,000 ఏ గవర్నమెంట్లో వేసారమ్మా నీకు?
ఎందులో వేయలేదు. 33 సంతకాలు పెడితే కానీ 20,000 రావు మనకి. ఏ సంతకం లేకుండా పుస్తకాల్లో పడుతున్నాయి, మనకి బ్యాంకులో పడుతున్నాయి.
అమ్మ మరి కొవ్వూరులో ఉంది కదా, కొవ్వూరులో మీ వనితా మేడం గారు ఎలా చేస్తున్నారమ్మా పనులు?
వనితా మేడం బాగానే చేస్తుందమ్మా, బాగానే చేస్తుంది, బాగానే ఉన్నాయి.
బాగానే చేస్తున్నారు. అన్ని సదుపాయాలు మంచిగానే ఉన్నాయా? ఏ గవర్నమెంట్లో చూసారమ్మా ఇలాగ ఇంటింటికి వచ్చే సౌకర్యాలు కానీ పథకాలు కానీ?
ఇంటింటికి లేదు, బాగానే ఉన్నది. మరి
అమ్మ మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకుని వస్తున్నారు కదా, మరి జగన్ ఓడిస్తానంటున్నారు, మరి ఓడిపోతారు మళ్ళీ?
జగన్ వస్తాడు, మళ్ళీ వస్తాడు. మాకు ఈ 2 సార్లు అడ్డాయి 45 సంవత్సరాల డబ్బులు పిల్లలకి పడుతున్నాయి. ఇంటింటికి కోటా వస్తుంది. 10 సార్లు వెళ్తే కానీ కోటా వచ్చేది కదా మనకి. ఈసారి ఇంటింటికి వస్తున్నారు, బాగానే ఇస్తున్నారు, బాగానే ఉన్నది. మరి మాకు మట్టుకి
ఏదైనా మళ్ళీ జగన్ రావాలంట.
జగన్ వస్తాడు.
ఎలా ఉందమ్మా జగన్ గవర్నమెంట్ మీకు?
బాగానే ఉంది జగన్ గారు మంచితనం.
వాలంటీర్లు వస్తున్నారు ఇంటింటికి, పింఛన్ వస్తుందా మీకు?
వస్తున్నారు, వస్తుంది.
పింఛన్ అనేది మీకు 2750 నుంచి 2000 నుంచి 3000 దాకా చేస్తున్నారు కదా.
ఆయన చేస్తారు. నాకేమో డ్వాక్రాల మూలన 500.
500 మరి ఇద్దరికి రావు కదా, ఎక్కడ ఒకరికే వస్తుంది. అది కూడా వస్తుందా? కొంతమంది ఆగిపోతుందంట, మీకు ఆగిపోయింది అలా ఏమన్నా?
మాకు ఆగిపోతున్నట్టు లేదు ఇక్కడ, ఈ ఊళ్ళో ఆగిపోతున్నట్టు లేదు.
మీ ఆయనకు వస్తుందా రోజు? నెల నెల వస్తుందా ఆగకుండా?
వస్తుంది.
మరి ఇప్పుడు వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇస్తున్నారా, మీరు వెళ్ళి తీసుకుంటున్నారా?
ఇంటికి వచ్చే ఇస్తున్నారండి.
వాలంటీర్లు ఏ గవర్నమెంట్లో ఇచ్చారు అలాగే ఇంటికి వచ్చి?
లేదు.
గతంలో తెచ్చుకోవాలంటే లైన్లో నుంచోవాలి, మీ ఆయన వెళ్ళి 2 రోజులు కేటాయించారు కదా. ఎలా ఉంది మరి ఇక్కడ?
బాగానే ఉందండి.
మీ వనిత గారు తెలుసా? వచ్చిందా ఇటు ఎప్పుడైనా? ఇటు పక్క వచ్చిందా?
వచ్చిందండి, మొన్న ఈ మధ్యన వచ్చిందండి.
అన్ని సదుపాయాలు అందిస్తున్నారు, చూస్తుందా?
బాగానే ఉందండి.
మళ్ళీ జగన్ రావాలంటావా, చంద్రబాబు నాయుడు రావాలంటావా?
జగన్ గారు వస్తేనే మంచిది.
జగన్ గారు వస్తేనే మంచిది. మీలాంటి వాళ్ళు కొద్దిగా పెద్ద వయసు వాళ్ళకి ఉపాధి కలిగిద్ది అంటారు. సరే అమ్మా, ఓకే. ప్రస్తుతం చూస్తున్నట్లయితే జగన్ గవర్నమెంట్ ఎలా ఉందమ్మా మీకు?
బాగానే ఉందండి.
వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారు.
పింఛన్ వస్తుందా?
పెన్షన్ వస్తుంది.
పింఛన్ ఎంత వస్తుందమ్మా మీకు?
2750 ఇస్తున్నారండి. మాకు కాదులే, మా ఆయన గారికి.
మీ ఆయన గారికి ఇస్తున్నారు.
మాకు ఇస్తున్నారు.
మీ ఆయన గారికి వాలంటీర్లు వచ్చి ఇస్తున్నారా? మీ ఆయన గారు వెళ్తున్నారా రోడ్ల మీదకి?
ఇంటికే వచ్చేస్తున్నారండి.
గతంలో లైన్లో నుంచోవాల్సి వచ్చేది కదా.
వచ్చేది కదండి.
సో ప్రస్తుతానికి మీకు అన్ని సదుపాయాలు అందిస్తున్నారా?
ఇప్పుడు ఎవరింటికి అన్నీ సదుపాయాలు అందిస్తున్నారు.
ఓకే. ఇప్పుడు మీ కొవ్వూరు నియోజకవర్గం మీ వనితా మేడం, మీ వనితా గారు పనులు ఎలా చేస్తున్నారు?
పనులు ఏమో బాగానే చేస్తున్నట్టున్నారు.
వచ్చినారా? ఇంటింటికి వచ్చినారా ఎప్పుడైనా?
వచ్చారండి, మొన్న వచ్చారు.
మరి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో మీకు నెక్స్ట్ మళ్ళీ ఎవరు రావాలనుకుంటున్నారు? వనితా గారు రావాలనుకుంటున్నారా?
వనిత గారే రావాలనుకుంటున్నాను.
అమ్మ మరి మీకు ఇదివరకు నీళ్ళ సౌకర్యం ఇక్కడ ఉండేది కాదన్నారు. నీళ్ళ సౌకర్యం ఉంటుందమ్మా ఇక్కడ మీకు?
నీళ్ళ సౌకర్యం ఎప్పుడూ ఉంటుందండి. డ్రైనేజీలు లేవండి.
డ్రైనేజ్ ఒకటి ప్రాబ్లం ఉంది.
ఉంది.
కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. అవి చేంజ్ చేసుకుంటే మళ్ళీ బాగుంటుందని.
అదే అన్నీ బాగానే ఉన్నాయి.
ఇంకా అన్నీ బాగానే ఉన్నాయి కదా? డ్రైనేజ్ ఒకటి చూస్తే ఇంకా తిరిగి చూడక్కర్లేదు. ఓకే. అట్లయితే జగన్ గవర్నమెంట్ ఎలా ఉందమ్మా మీకు?
బాగానే ఉందమ్మా.
జగన్ పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారు.
అమ్మ మరి మీ కొవ్వూరు నియోజకవర్గంలో మీ హోమ్ మినిస్టర్ వనితా మేడం ఎలా చేస్తున్నారు మీకు?
బాగానే చేస్తున్నారు.
వనితా గారు పిలవగానే పలికే మనిషే అమ్మ. ఒక లేడీగా మీకు ఈ ఊర్లో గెలవడం గర్వకారణమేనా?
లేదమ్మా.
మంచిగానే ఉందా? మరి నెక్స్ట్ ఏ గవర్నమెంట్ రావాలనుకుంటున్నా?
చెప్పండి, మీరు నోరుతో చెప్పండి.
చెప్పండి.
ఎవరు రమ్మంటే ఈయనే రమ్మంటారు. ఏముంది,
జగన్ గవర్నమెంట్. ఆ పథకాల పరంగా పిల్లలకి చదువుల పరంగా అన్నీ బాగున్నాయా?
బాగానే ఉన్నాయమ్మా.
బాగానే ఉన్నాయి. అమ్మ మరి మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
ఇబ్బందులు ఏం లేవమ్మా.
ఇబ్బంది అంటే డ్రైనేజీ ఇబ్బందే బాగానే ఉంది.
ఈ డ్రైనేజీ ఇబ్బంది ఒకటి తప్ప ఏ ఇబ్బంది లేదమ్మా.
ఓకే.
అదొకటి తప్ప అన్నీ బాగానే ఉన్నాయి.
డ్రైనేజ్ అనేది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది.
బాగానే ఇబ్బంది ఏంటమ్మా, నీళ్ళు దారిలోకి ఎత్తి పోసుకుంటున్నాం.
ఏమైనా వాన వచ్చినా ఏమొచ్చినా వెంటనే నిండిపోతాయి.
నిండిపోతాయి.
సో ఇలాంటి సౌకర్యాలు మంచి చేసుకుంటే ఇంకా బాగుంటుందని.
అదొకటి చేస్తే చాలమ్మా మా ఊరికి.
ఓకే. మళ్ళీ డ్రైనేజ్ ఇంకా కరెంట్ సదుపాయం బాగానే ఉంది.
కరెంట్ బాగానే ఉన్నాయి, కరెంట్లు బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయమ్మా.
ఏ ఊరు ఇది? ఇది ఏ ఊరమ్మా?
ఆరికి రేవు
ఆరుకురేవు. ఓకే అమ్మ, మీకైతే మంచిగానే ఉంది ఇంకా అన్నీ.
బాగానే ఉన్నాయి.
ఓకే.